అందరికి కూడా ఎలా అయిపోయిందంటే కడుపు నిండిపోయింది కాబట్టి మనకు.
జేఏసీ అమరావతి ఐక్యత, ఏపీజేఏసీ అమరావతి ఉద్యోగుల ఐక్యత. ఈరోజు ఏపీజేఏసీ అమరావతి మలివిడత ఉద్యమంలో భాగంగా ఈ ఈస్ట్ గోదావరి జిల్లాలో మరి ఈరోజు ధర్నా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ ధర్నా కార్యక్రమం ప్రథమంగా సిపిఎస్ ఉద్యోగులకి మరియు అదేవిధంగా టీచర్స్ యొక్క సమస్యలపైన మరి ఈ ఉద్యమం ఈరోజు ఈ ధర్నా కార్యక్రమంలో సమస్యలపై మేము మాట్లాడుకోవడం జరిగింది. మరి సిపిఎస్కి ప్రభుత్వం మరి మన గౌరవ ముఖ్యమంత్రి వర్యలే మరి అంత అందరి ముందు మరి సిపిఎస్ని మరి అనౌన్స్ చేసడం జరిగింది. మరి ఆ తదుపరి మరి ప్రభుత్వం మళ్ళీ పునరాలోచించి ఆ జీపీఎస్ అన్నారు, బీపీఎస్ అన్నారు. కానీ ఇన్ని ఇన్ని సిపిఎస్లు, జీపీఎస్లు, బీపీఎస్లు అంటున్నారే కానీ ఎక్కడ ఓపీఎస్ గురించి అనే ధోరణిలో ఎక్కడ కూడా ఆలోచన చేయట్లేదు. మరి ఎన్నో వేల మంది ఉద్యోగస్తులందరూ కూడా ఎదురు చూస్తున్నటువంటిది విషయం ఈ ఓపీఎస్ కింద కన్వర్ట్ చేస్తారని చెప్పి, అదేవిధంగా ఆర్టీసీ ఎంప్లాయీస్ను కూడా మరి విలీనం చేయడం జరిగింది ఉద్యోగులు ప్రభుత్వ ఉద్యోగులుగా. మరి కానీ వారికి విలీనం చేసినప్పటికి కూడా వారికి ఎక్కడ కూడా వారికి రిటైర్ అయిన వారి పరిస్థితి ఇంతవరకు కూడా వారికి ఐదు వేల రూపాయలు, ఐదు వందల రూపాయలు వారికి ఈ విధంగా పెన్షన్ రావడం జరిగింది. Because of only ఈ పెన్షన్ దాని మీద ఎక్కడ కూడా నిర్ణయం తీసుకోకపోవడం వల్ల ఓపీఎస్ మీద. అదేవిధంగా మరి టీచర్స్ అందరూ కూడా మరి ఉపాధ్యాయులందరూ కూడా వారి వారి అనేక బాధలు కూడా వారి ఈ రోజున మరి సభాపూర్వకం కూడా తెలియజేయడం జరిగింది. వారికి ఎక్కడైతే ఉంది బాత్రూమ్స్కి సంబంధించి మరి అప్లోడ్ చేయటము, ఇటువంటి అనేక సమస్యలు ఆల్రెడీ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళాం. కానీ ఎక్కడ కూడా ప్రభుత్వం మా యందు కూడా ఎక్కడ కూడా మరి సానుకూలతమైన ఎక్కడ సంప్రదింపు జరపకుండానే నిర్లక్ష్య వైఖరి మరియు అదేవిధంగా మా యందు చులకన భావన వ్యవహరిస్తుంది. కాబట్టి మరి ఈ రోజున ఈ ఏపీజేఏసీ అమరావతి తరపు నుంచి ఉద్యమం చేపట్టడం జరిగింది. మిత్రులారా, మీ మీడియా ద్వారా అందరికి కూడా తెలియజేసేది ఏంటంటే ఈ ఉద్యోగ లోకాన్ని అందరికి కూడా ఈ ఉద్యమం చేపడుతుంది ఏపీజేఏసీ అమరావతి. ఉద్యోగుల యొక్క చిత్తశుద్ధితోటి చేస్తున్నాం ఉద్యోగ యొక్క న్యాయపరమైన కోరికలు నెరవేర్చుకోవడానికి గాను. కాబట్టి అందరూ కూడా ఉద్యోగులందరూ కూడా దయచేసి అర్థం చేసుకోండి. ఇదంతా కూడా మన ఉద్యోగ లోకానికి రేపొద్దున ఈ రోజున మనం ఈ విధంగా కూడా మీ ఏపీజేఏసీ అమరావతి తరపున చేపడుతున్నట్టు ఉద్యమ కార్యాచరణలో కూడా మీరు మినిమం పార్టిసిపేట్ చేయలేకపోతే రేపు భవిష్యత్ తరాలకు కూడా మీరు ఎటువంటి మనం చెప్పలేని పరిస్థితి వస్తుంది, రేపు ప్రశ్నించలేని అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మీరు అందరూ కూడా దయచేసి ఇది గమనించి ఉద్యోగ లోకం అందరూ కూడా ఈ ఏపీజేఏసీ అమరావతి ఉద్యమం చేపట్టడానికి అందరూ కూడా మీరు సపోర్ట్ చేస్తారని చెప్పి తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఇతర సంఘాలందరినీ కూడా మేము అందరం కూడా కలవటం జరిగింది. వారు కూడా భవిష్యత్తులో మరి అందరూ ఉద్యోగులకు న్యాయపరమైన కోరికలే కాబట్టి వారు కూడా మా అందరూ కూడా వచ్చి జాయిన్ అవ్వాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి అని మీరందరూ కూడా ఆలోచించి ఈ న్యాయపరమైన కోరికలు, అదేవిధంగా రేపొద్దున ప్రభుత్వం కూడా మేము ఏదైతే మా గుండె చప్పుడు ఈ నల్ల బ్యాడ్జీల ద్వారానే మా గుండె చప్పుడుని గమనించి మా న్యాయపరమైన కోరికలను కూడా మేము తీరుస్తుందని చెప్పి ఆశిస్తున్నామని తెలియజేసుకుంటున్నాను. నా పేరు Krishnamurthy, Chebrolu Krishnamurthy, A P revenue service association state general secretary.